హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో, చాలా లాంగ్ గ్యాప్ తర్వాత నేను మీ ముందుకైతే మళ్ళీ వచ్చేసాను. సో, ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసే ఉంటారు కదా! నేనైతే మీషో సెల్లర్‌గా క్విట్ చేస్తున్నాననమాట. దానికి చాలా పెద్ద రీజనే ఉంది. అండ్ ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా మంచి కంటెంట్ అయితే ఉంటుంది. మంచిగా మీషోలో స్టార్ట్ చేయాలి కొత్తగా సెల్లర్‌లా అనుకున్న వాళ్ళకి నా ఎక్స్‌పీరియన్స్ ఒక చిన్న లెసన్‌లా అయితే ఉంటదనమాట. సో, ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా డిలే చేయకుండా let's get into the video. అసలు మేము ఫస్ట్ మీషోలో సెల్లింగ్ స్టార్ట్ చేసింది ఇప్పుడు నార్మల్‌గా మనం మీషోలో ఏమైనా ప్రొడక్ట్స్ కొనుక్కుంటాం కదా! కొనుక్కున్నప్పుడు మనకి సెల్లర్స్ ఎవరో తెలీదు. ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలీదు. జస్ట్ మనం రెండు, మూడు డేస్‌కి ట్రాకింగ్‌ని ఆహ్, ట్రాకింగ్ ఐడీని బట్టి ట్రాక్ చేసుకుంటాం. మనది ఎక్కడి వరకు వచ్చింది, ఏంటి అని చెప్పేసి నార్మల్‌గా మనకసలు సెల్లర్స్ తెలీదు. కానీ నేను అలానే స్టార్ట్ చేశాను. డిసెంబర్ ఆ టైంలో ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ ఆ టైంలో స్టార్ట్ చేశాననమాట మీషో సెల్లర్ లాగా వితౌట్ జీఎస్టీ. అప్పుడు నేను పోస్ట్ చేసినప్పుడు వితిన్ టూ వీక్స్‌కి ఆ టైంకి నాకు వన్ ప్రొడక్ట్ అయితే పోస్ట్ చేసింది వెళ్ళిపోయింది. బానే ఔట్ ఆఫ్ స్టాక్ అయింది. అయితే నేను ఇలా మీషోలో పెట్టాను అని చెప్పేసి జాన్వరిలో నేను వీడియో అయితే రిలీజ్ చేశాక అది మంచిగా వెళ్ళిందనమాట. కొంచెం వైరల్ లాగా అయ్యింది మన ఛానల్ వరకు. అప్పుడు చాలా వ్యూస్ వచ్చినాయి. అండ్ మనకి చాలా నెగెటివ్ కామెంట్స్ కూడా వచ్చినాయి అనమాట. మీరు నిజంగానే మీషోలో పోస్ట్ చేస్తున్నారా లేదా ఇలా అని చెప్పేసి. సో, మనం సెకండ్ టైం మళ్ళీ పోస్ట్ చేసినప్పుడు ఆల్రెడీ వచ్చిన నెగెటివ్ కామెంట్స్‌ని మైండ్‌లో పెట్టుకొని నేను ఆ లింక్స్ అనేవి కమ్యూనిటీ పోస్ట్‌లో ఇవ్వడము, డిస్క్రిప్షన్స్‌లో ఇవ్వడము చేశాను. అలా నేను వీడియోలో ఒక సెల్లర్ లాగా నేను కస్టమర్స్‌కి డైరెక్ట్ అయిపోయాను ఇక్కడ. అదొకటి నేను చేసిన మిస్టేక్ అండి. సో, అవి కామెంట్స్ కానీ అవేమీ పట్టించుకోకుండా నా ఓన్ వేలో నేను వెళ్ళిపోయి ఉంటే నేను ఏం ప్రొడక్ట్స్ పెడుతున్నాను, ఏంటి అనేది కూడా తెలిసేది కాదు. అయితే నేను మంచి మంచి ప్రొడక్ట్స్ ఇలా చూపించి అవి మీషోలో పోస్ట్ చేయడం వల్ల కస్టమర్‌కి నేను ఇలా పెట్టే ప్రొడక్ట్స్ ఇలా ఉంటాయని ఆల్రెడీ ఒక ఐడియా వస్తది కదా! దాన్ని బట్టి వాళ్ళు వెంటనే ఆ వీడియో పెట్టిన రెండు, మూడు డేస్‌కే నా దగ్గర నేను పెట్టిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఔట్ ఆఫ్ స్టాక్ అయిపోయావండి. అయితే మనది ఎప్పుడూ కూడా ఆన్‌లైన్ బిజినెసే. బట్ చాలా మందికి క్యాష్ ఆన్ డెలివరీ నీడ్ ఉంటది కదా! ఫ్యామిలీ లేడీస్‌కి కానీ చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఉంటే బావుండేది. ఆన్‌లైన్ పేమెంట్ అయితే ఇంట్లో అందరికీ ఆన్‌లైన్ పేమెంట్స్ ఉండవు కదా! అని చెప్పేసి క్యాష్ ఆన్ డెలివరీ అనేది మీషో ద్వారా మనం తీసుకొచ్చామనమాట. సో, దాంట్లో నేను ఆహ్, లాగిన్ అయ్యి ఇలా క్యాష్ ఆన్ డెలివరీకి వీడియోస్ ద్వారా ఇవ్వడం కూడా జరిగింది. థర్డ్ టైమ్ కూడా బానే నేను పోస్ట్ చేశాను. అది కూడా డిస్క్రిప్షన్‌లో లింక్స్ ఇచ్చాను. కమ్యూనిటీ పోస్ట్‌లో కూడా లింక్స్ ఇచ్చాను. అప్పుడు కొంచెం బానే వెళ్ళినాయి. రెండు, మూడు రిటర్న్స్ వచ్చినాయి అనమాట. సెకండ్ నాకింకా నెగెటివ్ కామెంట్స్, ఇంకా మీరు అసలు నిజంగానే మీషోలో పోస్ట్ చేస్తున్నారా లేదా? మీరు అబద్ధం చెప్తున్నారు. మీ ఐడీ ఓపెన్ కావట్లేదు.
ఆహ్, అని చెప్పేసి మనకు చాలా కామెంట్స్ వచ్చినియి. సో, అలా కామెంట్స్ వచ్చినియి కదా అని చెప్పేసి నేను సెకండ్ టైమ్ పోస్ట్ చేసినప్పుడు వీడియో చేసి డిస్క్రిప్షన్‌లో లింక్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ నా ఇన్‌స్టాగ్రామ్‌లోని ఇంకా యూట్యూబ్‌లో కూడా ఇస్తాను కాబట్టి చాలా ఫాస్ట్‌గా స్టాక్ ఔట్ అయిపోయినాయి అనమాట ఆ ప్రొడక్ట్స్. సో, మళ్ళీ స్టాక్ ఔట్ అని చూపిస్తుంది. మీరు నిజంగానే చేస్తున్నారా లేదా అన్న కామెంట్స్ మళ్ళీ రిపీట్ అయినాయి అనమాట. అప్పుడు ఆ! అప్పుడు నేను ఒక వీడియో కూడా చేశాను. నేను జీఎస్టీ లేకుండా చేస్తున్నానండి. మీరు ఇన్ కేస్ ఎవరన్నా ఈ వీడియో చూడకుండా ఉండుంటే వెళ్ళి చ చెక్ చేయండి. నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్‌లో లింక్ ఇచ్చున్నాను. నేను మీషోలో జీఎస్టీ లేకుండా చేస్తున్నాను. నా పేజ్ కూడా ఓపెన్ అవ్వదు. మీరు కావాలంటే జ్యువెలరీ నేను పెట్టినప్పుడు లింక్ ఓపెన్ చేసి వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు అని చెప్పాను. అలా పర్చేస్ చేసినోళ్ళు మళ్ళీ నాకు ఇన్‌స్టాగ్రామ్‌కొచ్చి నాకు రివ్యూస్ కూడా ఇచ్చారండి. ఎందుకంటే నేను ఒక సెల్లర్‌గా ఇక్కడ డైరెక్ట్‌గా ప్రొడక్ట్ చూపించి నేను మీషోలో పెట్టాను అని చెప్పేసి లింక్స్ ఇస్తున్నాను. అండ్ మనం చాలా సార్లు మీషోలో ఆహ్, ప్రొడక్ట్స్ ఆర్డర్స్ పెట్టుకున్నప్పుడు అక్కడ సెల్లర్ అనేవాళ్ళు మనకు తెలీదు. కానీ నేనేమంటే ఇక్కడ డైరెక్ట్‌గా నా ప్రొడక్ట్స్‌ని చూపించి మీషోలో నేను ఇవి పెట్టాను అని చెప్పేసాను. సో, అది ఒక్కటి నేను మైనస్ అయ్యానండి. అలా చెప్పడం వల్ల కూడా కొంతమంది కావాలని కూడా రిటర్న్స్ పెట్టారు. అయితే ఇక్కడ మీషోకొచ్చేసరికి టూ టైప్స్ ఆఫ్ రిటర్న్స్ ఉంటాయండి. ఒకటి ఆర్‌టీఓ రిటర్న్, ఇంకోటి నార్మల్ కస్టమర్ పెట్టే రిటర్న్ అనమాట. ఆర్‌టీఓ రిటర్న్ అంటే ఏంటంటే కస్టమర్ వరకు రిటర్న్ ఆహ్, పార్సెల్ అనేది వెళ్తదండి. వెళ్ళాక వాళ్ళు వద్దు మా దగ్గర మనీ లేవు తీసుకెళ్ళిపోండి వెనక్కి, ఆర్ మేము అనేబుల్‌గా ఉన్నాము, అన్‌అవైలబుల్‌గా ఉన్నాము ఇక్కడ. మాకు ఇప్పుడు అందుబాటులో లేము ఆ పార్సెల్ తీసుకోవడానికి అని చెప్పేసి దాన్ని ఉన్న ప్రొడక్ట్ వచ్చింది వచ్చినట్టుగానే వితౌట్ అసలు ప్యాకింగ్ తీయకుండా వెనక్కి వెళ్ళిపోతే దాన్ని ఆర్‌టీఓ రిటర్న్ అని అంటారు. అలా వెళ్ళి వచ్చిన దానికి కూడా సెల్లర్‌కి వన్ సిక్స్టీ రూపీస్ అనేవి మైనస్ అవుతాయండి. అదొక లాసు. అండ్ కస్టమర్ రిటర్న్ పెడితే, ఇప్పుడు ప్రొడక్ట్ కస్టమర్ తీసుకున్నారు. తీసేసుకొని దాన్ని ఓపెన్ చేశారు. దాన్ని ఓపెన్ చేసింది ఆహ్, వద్దు అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ పెడితే దానికి కూడా one sixty to one sixty five rupees return charges అనేవి సెల్లర్‌కి పడతాయన్నమాట. ఆల్రెడీ సెల్లర్ క్యాష్ ఆన్ డెలివరీకి ఇక్కడ పెడుతున్నాడు. పెట్టాక వ ఆహ్, కస్టమర్ యొక్క return period seven days return period అయిపోయాక ఆ మనీ అనేవి వస్తాయి. అండ్ ఆహ్, ఇలా ఇన్ కేస్ ఆ మనీ ఎలాగో రిటర్న్ పెట్టేశారు కస్టమర్, ఇంకా వచ్చేది ఏమీ లేదు. ఆహ్, లాభము లేకుండా మనం ప్రొడక్ట్ మనీ కాకుండా మైనస్ వన్ సిక్స్టీ రూపీస్ అనేవి అకౌంట్‌లో మైనస్ అవుతాయన్నమాట. అదొక లాస్. ఆహ్, నాకు మెయిన్‌గా అనిపించింది అదొక లాస్. ఎందుకంటే మనం ఆహ్, నా బిజినెస్ వరకు నాది అంతా కూడా ఆన్‌లైన్ పేమెంట్స్‌దే అండి. కానీ చాలామంది ఉమెన్ అందరూ కూడా ఆన్‌లైన్ పేమెంట్స్ చేయలేక ఇబ్బంది పడుతున్నారు. బట్ వాళ్ళకి జ్యువెలరీ అనేది నీడెడ్ కదా అని చెప్పేసి మనం క్యాష్ ఆన్ డెలివరీ మీషో ద్వారా తీసుకొచ్చాం. ఎందుకంటే మాకు సెకండ్ ఆప్షన్ లేదండి. కొరియర్ పార్ట్నర్స్‌తో మాట్లాడుకొని క్యాష్ ఆన్ డెలివరీకి ఇచ్చేంత మన బిజినెస్ అంత పెద్దది కాదు కాబట్టి మీషో అనే ప్లాట్‌ఫామ్‌ని నేను చూస్ చేసుకున్నాను. సో, ఆహ్, కస్టమర్స్‌కి మనం రి అలా క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఇవ్వడం జరిగింది. ఇవ్వడం ఆహ్, బానే ఉంది. అంతా బానే ఉంది అనుకున్నాక మళ్ళీ థర్డ్ టైమ్ కూడా అలానే పోస్ట్ చేసి, నేను మళ్ళీ వీడియో చేసి కొంచెం ఎక్కువ ప్రొడక్ట్స్ యాడ్ చేసి చేశాను. అప్పుడు రిటర్న్స్ వచ్చాయి. ఆర్‌టీఓ రిటర్న్స్ ఒ ఒకటొచ్చాయి. ఒక నార్మల్ రిటర్న్ వచ్చింది. ఆర్‌టీఓ రిటర్న్ కొంచెం ఫాస్ట్‌గానే రీచ్ అయిపోతుంది సెల్లర్‌కి. అండ్ నార్మల్ కస్టమర్ పెట్టిన రిటర్న్ ఏంటంటే ఈజీగా వన్ మంత్ వరకు టైం పడతదనమాట. అది ఎందుకో కూడా నాకు అర్థం కావట్లే. అంత డిలే ఎందుకు అవుతుంది రిటర్న్ బ్యాక్‌కి రావడానికి అని చెప్పేసి. అయితే థర్డ్ టైమ్ కూడా పెట్టాను. బానే ఉంది. చాలా ఫాస్ట్‌గా అయితే ప్రొడక్ట్స్ ఎళ్ళిపోయినియి. కానీ అలా రిటర్న్స్ వచ్చినవి మొత్తం అన్నీ కలిపితే నాకు మైనస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యిందనమాట. వచ్చిన ప్రాఫిట్ కంటే కూడా అది చాలా ఎక్కువైపోయింది నాకు అమౌంట్. అదొక మెయిన్ రీజన్ నాకు. ఎందుకంటే మనం చాలా క్వాలిటీ ప్రొడక్ట్స్ పెడుతున్నాము Meeshoలో మన పేజ్ వరకు. అవి చాలా ఎక్కువ క్వాలిటీ అండి. మనకి రావడమే అది చాలా ఎక్కువ ప్రైస్‌కొస్తది. మనం చాలా లెస్ మార్జిన్‌తో అవి ఇస్తున్నాం కాబట్టి నాకు ప్రాఫిట్ కంటే కూడా ఆ రిటర్న్స్‌కి వచ్చిన మైనస్ అమౌంటే ఎక్కువైపోయింది ప్రాఫిట్ కంటే. సో, అక్కడ నేను లాస్ అయ్యాను. సో, ఇంకా మళ్ళీ కొంచెం డేర్ చేసి మంచిగా ఉండే ప్రొడక్ట్స్ ఇంకా బా పెడితే రీజనబుల్ ప్రైసెస్‌లో కస్టమర్స్‌కి ఈజీగా ఉంటది కదా బై చేయడానికి అని చెప్పేసి బిలో టూ థౌసండ్ కొన్ని పెట్టాను. బిలో థౌసండ్ కొన్ని పెట్టాను. ఈసారి కొంచెం డేర్ చేయాలనిపించలేదనమాట. టూ థౌసండ్ క్రాస్ చేసి పెట్టాలనిపించలేదు. ఎందుకో తెలీదు భయమేసింది. అనుకోకుండా బిలో అన్ని బిలో టూ థౌసండే పెట్టానండి. అది నిజంగా నా మంచికే జరిగిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈసారి నాకు చాలా గట్టిగా ద- గట్టిగా దెబ్బ తగిలిందండి. థర్టీన్ ప్రొడక్ట్స్ వరకు పెట్టుంటాను. కొన్ని ఆర్‌టీఓ రిటర్న్స్ వచ్చినియి. కొన్ని హ్మ్, రిటర్న్స్ వచ్చినియనమాట. రిటర్న్స్ వచ్చిన దాంట్లో ఒక కస్టమరు నేను వాళ్ళకి పంపించిన ప్రొడక్ట్ ఒకటి. ఆర్డర్ ప్లేస్ చేస్తాం కదా Meeshoలో, మన అడ్రెస్ డీటెయిల్స్ ఇంకా ఇవన్నీ ఇస్తాం. అది సెల్లర్‌కి వెళ్తాయనమాట. అప్పుడు ఆళ్ళకి లేబుల్స్ మీద అడ్రెస్ డీటెయిల్స్ కనిపిస్తాయి. అలానే నాకు అడ్రెస్ డీటెయిల్స్ కనిపిస్తే నేను నోట్ డౌన్ చేసుకునేదాన్ని. ఎలాగో నా స్మాల్ బిజినెస్ తక్కువ ఆర్డర్స్ కాబట్టి నేను ప్రతి డీటెయిల్స్ కూడా ఆహ్, అక్కడ ఒక బుక్‌లో రాసుకొని వాళ్ళు ఆర్డర్ చేసిన ఐటెమ్స్ రాసుకునేదాన్ని. అలా రాసుకోవడం వల్ల వాళ్ళు రిటర్న్స్ పెట్టాక కూడా ఏ పర్సన్ రిటర్న్ పెట్టారు అనేది కూడా నేను రాసుకున్నాననమాట. అయితే ఇక్కడ ఒకటేంటంటే అండి, కొన్ని ఆర్‌టీఓ రిటర్న్స్ వచ్చాయి కదా నాకు. ఇంకొకటేంటంటే పర్సన్ ఆర్డర్ పెట్టిన ఒక ఐటెము, కానీ వాళ్ళు నాకు రిటర్న్ పంపించింది ఇంకో పర్సన్ ఆర్డర్ పెట్టిన ఐటెము రిటర్న్ పంపించారు. ఇక్కడ మీకు అర్థమై ఉండాలి. ఒక పర్సన్ ఉన్నారండి. వాళ్ళు ఒక అడ్రెస్‌తో ఒక ప్రొడక్ట్ ఆర్డర్ చేశారు. ఇంకో పర్సన్ ఇంకో ప్రొడక్ట్ ఆర్డర్ చేశారు. కానీ ఈ ఫస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో సెకండ్ పర్సన్ ఆర్డర్ చేసిన ఐటెమ్‌ని నాకు రిటర్న్‌గా పంపించారు. ఇదొకటి లాస్ అనమాట. నాకు ఫస్ట్ ప్రొడక్టే ఎక్కువ కాస్ట్ పడతది సెకండ్ ప్రొడక్ట్ కంటే. అయితే సెకండ్ ప్రొడక్ట్‌ని నాకు రిటర్న్ రూపంలో పంపించారు. మేబీ వాళ్ళు రిలేటివ్స్ అడ్రెస్ పెట్టుకొని కావాలని నాకు రిటర్న్ ఆ ప్రొడక్ట్ పంపించారు. అది ఇక్కడ సెకండ్ సెకండ్ లాస్ అనమాట. ఆర్‌టీఓ రిటర్న్స్ ఒక లాసు. సెకండ్ రిటర్న్ ఇదొక లాసు. ఇప్పుడు థర్డ్ రిటర్న్ అండి. అదైతే ఇంక అస్సలు చెప్పక్కర్లేదు. అంతకు మించి దరిద్రం నాకు ఇంకేం లేదనే చెప్తాను. ఇంకంత అంత ఫ్రస్ట్రేట్ అయిపోయాను నేను. ఎందుకంటే నేను ఎంత జెన్యూన్‌గా ఉంటానో నాకు చాలా బాగా తెలుసు. నా కస్టమర్స్‌కి పరంగా గానీ, వాళ్ళకి ఇన్ కేస్ కొరియర్స్‌లో ఏమైనా డ్యామేజెస్ వచ్చినా కూడా వాళ్ళని నేను ఎంత ఇదిగా తీసుకొని ఎక్స్‌చేంజ్ అయ్యి వాళ్ళకి మళ్ళీ మంచి ప్రొడక్ట్ ఎళ్ళే వరకు కూడా నేను ఎండ్ టు ఎండ్ నేను చాలా జెన్యూన్‌గా రిప్లైస్ ఇస్తూ, చాలా పేషెన్స్‌గా ఆళ్ళని హ్యాండిల్ చేసుకుంటాను. నా ఆన్‌లైన్ డెలివరీ ప్రాసెస్ అయినా కూడా. అయితే ఇక్కడ ఏమైందంటే మనం పెట్టినది స్టాక్ ఔట్ అయిపోయినాయండి థర్టీన్ ప్రొడక్ట్స్. స్టాక్ ఔట్ అయిపోయాక సేమ్ ప్రొడక్ట్స్ మళ్ళీ కొన్ని తెప్పించి మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ కోసం అని చెప్పేసి మళ్ళీ వాటిని ఆహ్, స్టాక్ ఇన్ చేశాననమాట వెబ్‌సైట్‌లో. మళ్ళీ ఆహ్, జీరోకి ఆహ్, స్టాక్ ఔట్ అయిపోతే జీరో చూపిస్తది కదా! మళ్ళీ దాన్ని స్టాక్ ఇన్ చేసి టూ, త్రీ ప్రొడక్ట్స్‌ని యాడ్ ఆన్ చేశాను. చేసాక రిమూవబుల్ పెండెంట్‌వి ఆహ్, ఇలా యాడ్ ఆన్ చేసాము. క్యాష్ ఆన్ డెలివరీకి అవైలబుల్‌గా ఉన్నాయి అని చెప్పేసి స్టోరీస్‌లో కూడా పెట్టాము. అయితే ఒక ఆమె, ఆమె ట్రాన్స్‌జెండర్ అనమాట. అసలు నాకు ఆమె ట్రాన్స్‌జెండర్ అని కూడా నాకు తెలీదు. ఎందుకంటే ఆహ్, చాలా క్వైరీస్ వస్తాయి కదా ఇన్‌స్టాగ్రామ్‌లో. అవి నేను చూసే చూసుకోలేదు. అంటే ప్రొఫైల్ ఓపెన్ చేసి మరీ అంతలా పర్టిక్యులర్‌గా చూసే అంత ఉండదు కదా! చాలా క్వైరీస్‌కి రిప్లైస్ ఇస్తూ ఉంటాం కాబట్టి. ఆమె ఆల్రెడీ వన్ వీక్ నుంచి మీ దాంట్లో స్టాక్ ఔట్ అయిపోయినాయి. ఇవి స్టాక్ పెట్టండి. క్యాష్ ఆన్ డెలివరీకి మీషోలో పెట్టండి, మీషోలో పెట్టండి అని చెప్పేసి అంటూ ఉందండి. నేను ఆహ్, మ్యామ్ ప్రెజెంట్ అవి అయిపోయినాయి. వీలైతే తెప్పించినప్పుడు నేను స్టోరీస్‌లో మెన్షన్ చేస్తానని చెప్పేసి వదిలేసాను. అయితే నేను ఇలా తెప్పించి పెట్టినప్పుడు ఇన్‌స్టాగ్రామ్ స్టోరీలో నేను మెన్షన్ చేశానండి. క్యాష్ ఆన్ డెలివరీకి అవైలబుల్‌గా ఉన్నాయి. ఆహ్, కావాలంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి అని చెప్పేసి. అయితే నాకు నైట్ లోపే ఆర్డర్స్ అయితే వచ్చేసినాయి అనమాట. వచ్చేసాక నేను బానే నీట్‌గా ప్యాక్ చేసి మరీ పంపించాను. అది రిమూవబుల్ పెండెంట్ అండి. నేను మీకు స్క్రీన్ మీద కూడా డిస్‌ప్లే చేస్తాను చూడండి. అది ఆర్డర్ అయితే వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయాక అప్పటికే నా పేజ్, నా మీషో పేజ్ ఏదైతే ఉందో అప్పటికి ఫోర్ ఆహ్, పాయింట్ ఆహ్, ఫైవ్ ఎంతో రేటింగ్ ఉండిందండి. ఆల్రెడీ ఫోర్ టైమ్స్ మనం పెట్టాము. మనకి diamond replica three thousand plus రూపీస్‌ది పెట్టింది కూడా మీషోలో ఎళ్లి వాళ్ళు రివ్యూ ఇచ్చేసరికి నాది రేటింగ్ పెరిగింది. ఈమె ఆర్డర్ వన్స్ డెలివరీ అయిపోయాక ఆమె రిటర్న్ పెట్టారనమాట. రిటర్న్ పెట్టినప్పుడు ఇచ్చిన ఒక ఆహ్, ఆహ్, నమ్మకండి ఫేక్ అని చెప్పేసి అక్కడ రిటర్న్ యొక్క రీజన్ పెడతాం కదా! ఆ రీజన్ వల్ల నాది మళ్ళీ త్రీ పాయింట్ నైన్‌కి పడిపోయిందండి రేటింగు. ఆవిడ అలా రే అలా రీజన్ పెట్టిందే కాకుండా నాకు పంపించిన ప్రొడక్ట్ రోడ్డు మీద దొరికే యాభై రూపాయల ప్రొడక్ట్ అండి అది.
అక్కడ నాకు ఇంకా ఎంత ఫ్రస్ట్రేట్ అయిపోయానంటే, నాకసల క్యాష్ ఆన్ డెలివరీ పెట్టే అంత సరదా ఏం కాదండి నిజానికి. ఎందుకంటే ఆన్‌లైన్ పేమెంట్స్ అనేవి నిజంగా నీడెడ్ అయితే ఖచ్చితంగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటారు, పెడతారు. నేను కూడా అంతే జెన్యూన్‌గా వాళ్ళకి రిప్లైస్ ఇస్తాను. మంచి క్వాలిటీ ప్రొడక్ట్సే ఇస్తాను కాబట్టి. నా పేజ్‌లో ఇప్పటి వరకు ఉన్న రివ్యూస్ అన్నీ కూడా నా జెన్యూన్ ఆహ్, రివ్యూసేనండి. నా కస్టమర్స్‌కి కూడా నాకు బాగా తెలుసు. వన్ వన్స్ వాళ్ళు పర్చేస్ చేసాక నా నుండి రెస్పాన్స్ గానీ, పర్చేస్ చేసేంత వరకు ఏంటి, వాళ్ళకి డెలివరీ ఎళ్ళేంత వరకు ఏంటి, ఏమైనా ప్రాబ్లమ్ వచ్చినా కూడా నేను ఎంత రెస్పాండ్ అవుతానో నా కస్టమర్స్‌కి బాగా తెలుసు. నేను క్యాష్ ఆన్ డెలివరీ కొంతమంది లేడీస్ ఆహ్, ఇదవుతున్నారు కదా అని చెప్పేసి ఆ మైండ్‌తో ఆలోచించి పెట్టాను గానీ, నాకు Meeshoలో వచ్చే ప్రాఫిటే ఏమీ లేదసలు. అలాంటిది ఆమె ఇలాగా నేను పెట్టింది రిమూవబుల్ పెండెంట్ అయితే రోడ్డు మీద దొరికే యాభై రూపాయల ప్రొడక్ట్ నాకు ఫిఫ్టీ రూపీస్ ప్రొడక్ట్ అలా పంపించి అది మేము అన్బాక్సింగ్ చేసి చూసేసరికి లిటరల్లీ నాకు ఏం చేయాలో అర్థం కాలే. ఆ డే ఏంటి, ఆ నెక్స్ట్ డే ఏంటి, మళ్ళీ ఇంకా ఆవిడతో కాంటాక్ట్ అవ్వలేను. ఒకసారి మామూలుగా మెసేజ్ చేశాను. ఆల్రెడీ ఆవిడ డీటెయిల్స్ నా దగ్గర ఉంటాయి. ఎందుకంటే ఆర్డర్ వచ్చినప్పుడు లేబెల్ అనేది ప్రింట్ చేయాలి కాబట్టి మేము ఆవిడ డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయండి ఆల్రెడీ. ఇక్కడ ఒకటి ఏంటంటే ఆమె ఆర్డర్ చేసింది ఆ పర్సన్ ఆహ్, అడ్రెస్ డీటెయిల్స్‌లో వేరే నేమ్ పెట్టారనమాట. నాగరాజు కే అని చెప్పేసి ఆ పేరు పెట్టారు. కానీ నాకు ని రివ్యూ ఇచ్చిందేమో శివ విజ్జు అనే పేరుతో ఇచ్చారు. ఇంతకీ ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా చాట్ చేసింది ఆ శివ విజ్జు అనే పేరుతోనే స్టార్ట్ ఆహ్, చాట్ చేశారు. అక్కడ నాకు డౌటొచ్చి మళ్ళీ వెనక్కెళ్ళి ఇన్‌స్టాగ్రామ్‌కెళ్ళి చాట్ చూస్తే Meeshoలో పెట్టండి ప్లీజ్, Meeshoలో పెట్టండి ప్లీజ్ అని జెప్పేసి నాతో చాట్ చేసింది ఆమె. తీరా ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తే ఆమె ఒక ట్రాన్స్‌జెండర్ అనమాట. నాకు అది, అది పక్కన పెడితే అసల ఎందుకు ఇక్ ఇక్కడ డైరెక్ట్‌గా నా దగ్గర నుంచి దొంగతనం చేసినట్టే కదండీ! అసల నాకొకటి అర్థం కాలేదు. ఇప్పుడు నేను ఎంత స్ట్రగుల్ అయ్యా అవి మీ ఆహ్, ప్రొడక్ట్స్ తెప్పించి నేను అలా Meeshoలో పెట్టి ఎంత బ్యాక్‌గ్రౌండ్‌లో నేను స్ట్రగుల్ అయ్యానో కేవలం నాకు మాత్రమే తెలుసండి. అలాంటిది ఆమె అలా డైరెక్ట్‌గానే ఇంకా నేను కనిపించి ప్రొడక్ట్స్ చూపిస్తున్నా నా హ్యాండ్‌లో. దాంట్లో ఫేక్ ఏమీ లేదు. అసలు బ్యాడ్‌గా ఉంది క్వాలిటీ అనడానికి ఇప్పుడు నేనొక సెల్లరండి. నేను కావాలని ప్రొడక్ట్ మీకు చండాలమైన ప్రొడక్ట్ ఎందుకు పంపిస్తాను చెప్పండి? నాకు లాస్ రావాలనా? మీరు రిటర్న్ పెట్టాలనా? మీరు రిటర్న్ పెడితే నాకు వన్ సిక్స్టీ రూపీస్ మైనస్ అవ్వాలని నేను రిటర్న్ పెడతా. రిటర్న్ పెడతారు కదా అని చెప్పేసి చండాలమైన ప్రొడక్ట్‌ని నా సెల్ ఆహ్, కస్టమర్స్‌కి పంపిస్తానా? కాదు కదా! ఏ సెల్లరు అలా చేయరు. ఒక సెల్లర్‌గా నా కస్టమర్‌కి నేను ఒక చండాలమైన ప్రొడక్ట్ పంపించి ఒక రిటర్న్ కావాలని నేను కోరి తెచ్చుకోను కదండీ! ఒక రిటర్న్ నాకు కావాలి, వాళ్ళు రిటర్న్ పెట్టాలి, నేను మైనస్ వన్ సిక్స్టీ రూపీస్ అవ్వాలి, నాకు వన్ సిక్స్టీ రూపీస్ మైనస్ అవ్వాలి ఆ రిటర్న్ మీద. లేదంటే ఇంత నేను మైనస్ అవ్వాలి, ఇంత నేను లాస్ అవ్వాలి, అది వెళ్ళి ఊరికనే తిరిగేసి నాకు వెనక్కొచ్చేయాలి అన్నట్టు నాకు సరదా ఎక్కి ఏ సెల్లరు కూడా రిటర్న్స్ కోసం చండాలమైన ప్రొడక్ట్స్ కస్టమర్స్‌కి పంపించరు కదండీ! క్వాలిటీ డిఫరెన్స్ కూడా చాలా సెల్లర్స్‌కి ఉంటాయన్నమాట. ఇప్పుడు Meeshoలో కూడా ఒకే ప్రొడక్టు ఒక ఇరవై సెల్లర్స్ అమ్ముతారు. దాంట్లో క్వాలిటీ డిఫరెన్స్ ఉంటది. అయితే నా వరకు చ- వస్తే నేను వీడియోలో అంత దగ్గర నుంచి క్వాలిటీని అంత ఆహ్, మీకు పట్టి బట్టి క్లియర్ కట్‌గా చూపించి ఇవి పెడుతున్నా. అసలు దాంట్లో డ్యామేజెస్ లేవు, ఏమీ లేవు. అలాంటి ప్రొడక్ట్స్ వన్స్ కస్టమర్ తీసుకొని నాకు నెగెటివ్‌గా రివ్యూ ఇచ్చిందే కాకుండా చాలా దరిద్రమైన ప్రొడక్ట్ వెనక్కి పంపించారు. అక్కడ ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను. క్యాష్ ఆన్ డెలివరీ కాదు, ఏమీ కాదు. కావాలనుకున్న వాళ్ళు నిజంగానే నన్ను రీచ్ అయ్యి కొనుక్కుంటారు. ఇప్పుడు ఇ- అదే, అదే ప్లేస్‌లో నిజంగా ఆ టైంలో ఎందుకు అనిపించిందో తెలీదు. టూ థౌసండ్ క్రాస్ అయిన ప్రొడక్ట్ నేను పెట్టకూడదు అని నా మైండ్‌కి అనిపించింది. ఆల్రెడీ నా దగ్గర స్టాక్ ఉన్నాయి. కానీ నేను అవి పెట్టలేదు. బిలో టూ థౌసండ్ రూపీస్ పెట్టాను. అది ఒక లాసే అనుకోండి. అది వేరే విషయం. మరీ త్రీ థౌసండ్ క్రాస్ అయినవి పెట్టకుండా ఆహ్, అప్పుడు ఎందుకు స్టెప్ తీసుకున్నానో అది నా మంచికే జరిగిందని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆ ముందు బిఫోర్ టైమ్స్ అన్నీ కూడా త్రీ థౌసండ్ రూపీస్ క్రాస్ అయిన డైమండ్ రెప్లికా సెట్స్ నేను పెట్టాను. కస్టమర్స్ నిజంగా నాకు ఇన్‌స్టాగ్రామ్‌కి వచ్చి మరీ రివ్యూస్ ఇచ్చారండి. ఎందుకంటే customer reviews speaks about quality కదండీ. వాళ్ళు ఇచ్చే రివ్యూస్ బట్టే మీకు నా క్వాలిటీ అనేది అర్థమైపోవాలి. నా పేజ్‌లో మీరు రివ్యూస్ చూసుకుంటే నా ప్రొడక్ట్స్ యొక్క క్వాలిటీ మీకు అర్థమైపోతుంది. అంత మంచి క్వాలిటీ నా కస్టమర్స్‌కి బాగా తెలుసు. మీషోలో కూడా మీరు చూడొచ్చు, రివ్యూస్ కొంతమంది ఇచ్చారు. వ- నాకు అలా రివ్యూస్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి.
ఇంకా సరే, నేను ఎలాగో మధ్యలో ప్లాట్‌ఫామ్ ద్వారా ఆవిడ నా దగ్గర ఆర్డర్ చేసుకుంది కాబట్టి దీని ద్వారానే వెళ్దామని చెప్పేసి మీషోలో క్లెయిమ్ ఆహ్, పెట్టాను. కానీ క్లెయిమ్ కూడా అప్రూవ్ అవ్వలేదనమాట. ఎంత ప్రాసెస్ చేసినా, ఈమెయిల్స్ పెట్టినా కూడా అసలు అవ్వనే లేదు. మీషో వోడు అసలు రెస్పాండ్ అవ్వలేదనమాట. సో, అదొక మైనస్ పాయింట్ మీషో ద్వారా. అండ్ ఇంకొక కస్టమర్‌కొస్తే ఆమె నా దగ్గర ఆర్డర్ ప్లేస్ చేసుకుందంట. ప్లేస్ చేసుకున్నది బానే వచ్చిందంట ప్రొడక్ట్. చాలా బావుందంట క్వాలిటీ కూడా. అండ్ ఆమె నాకు డైరెక్ట్‌గా ఇన్‌స్టాగ్రామ్ బయోలో నా కాంటాక్ట్ నంబర్ అనేది ఉంటదనమాట వాట్సాప్ ఆర్డర్స్ కోసం. వాట్సాప్ ఆర్డర్ కో- ఆహ్ వాట్సాప్ ఆర్డర్స్‌ది కాల్ నంబర్‌కి కాల్ చేసి ఆమె మీకు మీషోలో నేను ఆర్డర్ పెట్టుకున్నాను. బానే వచ్చింది ప్రొడక్ట్. కానీ మీషో ద్వారా రిటర్న్ పెడుతుంటే నాకు అవ్వట్లేదు. మీరు రిటర్న్ చేసేసుకోండి అని చెప్పేసి ఆహ్, అడుగుతుందనమాట. కానీ మీషోలో కదండీ ఆవిడ తీసుకుంది. మీషోలోనే కదా రిటర్న్ పెట్టాలి. నేను ఇంకా డైరెక్ట్‌గా ఎలా తీసుకోను? మధ్యలో ఆ అకౌంట్ నుంచి ఒక మధ్యలో ప్లాట్‌ఫామ్ నుంచి ఆవిడ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు ఆ ప్లాట్‌ఫామ్ కస్టమర్ కేర్‌కి కాల్ చేయాలి. ఇక్కడ డైరెక్ట్‌గా సెల్లర్ కాంటాక్ట్ దొరికినంత మాత్రాన మనం సెల్లర్‌కి కాంటాక్ట్ అవ్వలేము కదా! కస్టమర్ కేర్‌కి కాల్ చేసి అడగాలి. ఇప్పుడు నా దగ్గర ఆవిడ రాంగ్ రిటర్న్ పెట్టింది. అయినా నేను ఆవిడ దగ్గరికి ఎళ్ళిపోలేదు, అడ్రెస్‌కెళ్ళిపోలేదు, ఆవిడ కాల్ చేసి పదే పదే తినలేదు. మీషో ద్వారానే దాన్ని హ్యాండిల్ చేసుకోవడానికి ట్రై చేశాను.
అండ్ అది అప్రూవ్ అవ్వలేదు. అది నా దరిద్రం అనుకోని ఇంక వదిలేసాను. కానీ ఈమేమో నన్ను డైరెక్ట్‌గా కాంటాక్ట్ అయ్యి, మా హస్బెండ్ నన్ను తిడుతున్నారు, నన్ను చంపుతున్నారు, నాకు ఇంక సూసైడ్ తప్ప ఇంకేమీ లేవు అని ఎలా పడితే అలా మెసేజెస్ చేసి, అసలు మనకి ఆర్డర్ చేసే ముందు అక్కడ ఎంత మనీ ఉంది, ఏంటి అనేది మనకు తెలుస్తది కదండీ. ప్రొడక్ట్ కింద మనీ మనం అంతా తెలియకుండా ఆర్డర్స్ ప్లేస్ చేయం కదా! అయినా ఒకవేళ వద్దు అనుకుంటే అది మన ఇంటి వరకు వచ్చినప్పుడు నాకు వద్దండి తీసుకెళ్ళిపోండి అని చెప్పినా సరిపోతుంది. అప్పుడు ఆర్‌టీఓ రిటర్న్ కన్నా అది బ్యాక్‌కొచ్చేస్తుంది. అది తీసుకోవడం ఎందుకు, మనీ పే చేయడం ఎందుకు, మళ్ళీ అది రిటర్న్ అవ్వట్లేదని చెప్పేసి డైరెక్ట్‌గా మమ్మల్ని కాల్ చేసి ఇంక టూ డేస్ ఆవిడ మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారనమాట. ఆ నెక్స్ట్ డే ఆవిడకి రిటర్న్ అయ్యి అయ్యిందని చెప్పేసి కాల్ చేశారు. అయితే ఇక్కడ మేము చేసేదే చిన్న బిజినెస్. అది పైగా నేను Meeshoలో పెట్టింది ఆవిడకి రిటర్న్ అవ్వట్లే అని చెప్పేసి నన్ను డైరెక్ట్‌గా కాల్ చేసి నన్ను ఇబ్బంది పెడితే దానికి నన్ నేనేం చేయగలనండి? నేను ప్రొడక్ట్ బానే పంపించానని కూడా చెప్తున్నారు. అక్కడ ఎంతలాగా ఆవిడ మాట్లాడారంటే ఆ టూ డేస్ కూడా నిజానికి నాకు మైండ్ కూడా అస్సలు సరిగ్గా పనిచేయలేదనమాట. అసలు ఇంత చిన్న బిజినెస్‌లో ఆ పెట్టుబడి పెట్టడానికి కూడా నేను ఎంత స్ట్రగుల్ అయ్యానో. ఇన్ కేస్ ఆవిడ నన్ను డైరెక్ట్‌గా రిటర్న్ తీసేసుకోమన్నా డబ్బులు నాకు ఎక్కడి నుంచి పడతాయండి? పడవు కదా! ఇలాగ ఈసారి తగిలిన ఈ పెద్ద దెబ్బలకి ఇంకా నాకు అసలు మీషో జోలికి వెళ్ళాలనిపించట్లేదు. అండ్ క్లెయిమ్స్ కూడా అప్రూవ్ అవ్వట్లేదండి Meeshoలో. అది ఒకటి మెయిన్ పాయింట్ అనమాట. ఎవరన్నా కస్టమర్ రాంగ్ రిటర్న్స్ పెడుతుంటే క్లెయిమ్ అసలు అప్రూవ్ అవ్వట్లే. మనం ఎంత పర్ఫెక్ట్‌గా అన్బాక్సింగ్ వీడియోస్‌తో సహా వాళ్ళు పెట్టిన రాంగ్ రిటర్న్‌ని ఐడీస్‌తో, ట్రాకింగ్ ఐడీస్‌తో అన్నిటితో మెన్షన్ చేసినా అస్సలు అవ్వట్లేదు. ఇంకోటి ఆహ్, కొరియర్ పార్ట్నర్స్ అనమాట. డెలివరీ, షాడో ఫ్యాక్స్ వీళ్ళు ఎంతలా అది రిటర్న్ వచ్చినప్పుడు వెళ్ళి అలా ఫోన్‌లో కనిపిస్తున్న ప్రొడక్ట్ రిటర్న్ ప్రొడక్ట్ ఒకటా కాదా అని పదే పదే చెక్ చేసుకొని తీసుకువెళ్తారు. కానీ నాకు ఎక్స్‌ప్రెస్ బీస్ లిటరల్లీ ఎంతలా మెన్షన్ చేస్తున్నానంటే దీని ద్వారానే మాకు ఆహ్, ఇలా మీషో సెల్లర్స్‌కి నాకు తెలిసిన ఇంకో అమ్మాయి మీషో సెల్లర్ ఉంది. తనకి కూడా రాంగ్ రిటర్న్ ఎక్స్ ఆహ్, పర్టిక్యులర్‌గా ఎక్స్‌ప్రెస్ జు బీస్ ద్వారానే వస్తున్నాయన్నమాట. వాళ్ళసలు చెక్ చెయ్యట్లేదు నా నాకు తెలిసినంత వరకు. సో, ఇంకా దీంతో ఇంత స్ట్రగుల్ అయ్యే బదులు దీనికి ఇంకా ఎండ్ కార్డ్ పెట్టేయడమే బెస్ట్ అని చెప్పేసి మేము ఇంకా ఆపేసామనమాట.
కానీ ఒక మీషో సెల్లర్‌గా స్టార్ట్ చేయాలి అని అనుకునే ముందు ఆహ్, హ్మ్, నా వరకు ఒక సజెషన్ ఏంటంటే బిలో ఫైవ్ హండ్రెడ్ కానీ, బిలో థౌసండ్ రూపీస్‌యి పెట్టడమే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సెల్లర్ ఫ్రాడ్స్ ఏమో పక్కన పెడితే సెల్లర్స్ కూడా కొంతమంది ఆహ్, లో క్వాలిటీవి పెడుతున్నారని నేను విన్నాను. కానీ అక్కడ కస్టమర్స్ రిటర్న్ చేసే ఆప్షన్ ఉన్నది కాబట్టి కస్టమర్స్‌కి అంత పెద్ద లాస్ ఉండదు. రిటర్న్ పెట్టిన టూ అవర్స్‌లోనే మనీ అనేవి పడిపోతాయి. కస్టమర్ ఫ్రాడ్ అనేది Meeshoలో చాలా ఎక్కువుందండి. అది మైండ్‌లో పెట్టుకొని మనం Meeshoలో సెల్లింగ్ చేయాలి అని అనుకున్నప్పుడు లో బడ్జెట్‌లోనే చేయాలి అని చెప్పేసి నా సజెషన్ అనమాట. ఇక్కడ సెల్లర్ ఫ్రాడ్ చేయడానికి ఏముందండి, కొంతమంది లో క్వాలిటీవి కొ- పెడతారు. కొంతమంది మంచి క్వాలిటీవి పెడతారు. కానీ కస్టమర్‌కి ఇక్కడ రిటర్న్ ఆప్షన్ అనేది అవైలబుల్‌గా ఉంది కాబట్టి ఈజీ రిటర్న్స్ అనేవి చేయొచ్చు. మనం రిటర్న్ వెళ్ళిన టూ అవర్స్‌కే కస్టమర్‌కి రీఫండ్ అయితే పడిపోతుంది కదా! అదొక ప్లస్ పాయింట్ బానే. కానీ అక్కడ రిటర్న్ వెళ్ళినందుకు ఎవరికి లాసు? సెల్లర్స్‌కే లాసు. ఈసారి నేను త్రీ థౌసండ్ క్రాస్ చేసి నేను పెట్టుంటే అదే ఇన్ కేస్ ఆ ప్రొడక్ట్ తీసుకొని నాకు ఆ కస్టమర్ అది ఇచ్చుంటే నేను నిజంగానే వాళ్ళ అడ్రెస్‌కి వెళ్ళిపోయేదాన్నేమో అన్నంత బీపీ వచ్చేసిందండి నిజంగా. నేనింక చెప్పలేను. అంటే అది చాలా ఎక్కువ కాస్ట్‌లీ కదండీ. నేను ఇచ్చేది మంచి క్వాలిటీ. దానికి ఉండే కాస్ట్ కూడా ఎక్కువే. నాకు పడ్డమే అవి చాలా ఎక్కువ కాస్ట్‌కి పడతాయి. అయినా నేను డేర్ చేసి చేశాను కాబట్టే అనుకుంటా ఇంత పెద్ద దెబ్బ తగిలింది. బిజినెస్‌లో ప్రాఫిట్స్ ఉంటాయి, లాసెస్ ఉంటాయి కదా! మీరు లాస్ తీసుకోలేకపోతున్నారా అంటారేమో. లాస్ తీసుకోలేక కాదండి. ఒక కస్టమర్ ఇండైరెక్ట్‌గా నా దగ్గర నుంచి దొంగతనం చేశారు. ప్లస్ రిటర్న్ పెట్టిన టూ అవర్స్‌లోనే వాళ్ళకి రీఫండ్ అనేది వెళ్తది. అంటే చూడండి, వాళ్ళకి వాళ్ళ మనీ వచ్చేసాయి. నా ప్రొడక్ట్ వెళ్ళిపోయింది. నేను ఇక్కడ లాస్ అయ్యాను. ఇక్కడ లాస్ పక్కన పెడితే వాళ్ళు నన్ను మోసం చేశారు అన్న ఇదే నాకు ఎక్కువగా ఉంది. ఆన్‌లైన్ పేమెంట్స్‌వి నాకు బానే నడుస్తున్నప్పటికీ క్యాష్ ఆన్ డెలివరీని నేను కొని తెచ్చుకొని మరీ పెట్టి నేను నా కస్టమర్ల చేతుల్లో మోసపోవడం నాకు అస్సలు ఇష్టం లేదండి. సో, లాస్‌ని తీసుకోలేక కాదు. బిజినెస్ అన్నాక లాసెస్ కూడా తప్పకుండా ఉంటాయి. కానీ నేను మోసాన్ని మాత్రం తీసుకోలేకపోతున్నాననమాట. ఇలాంటి దొంగతనాలు నా వల్ల కాదండి. సెల్లర్స్‌గా స్టార్ట్ చేయాలన్నప్పుడు కూడా ఈ ఒక్క చిన్న పాయింట్‌ని మైండ్‌లో పెట్టుకొని మనం ఎంత తక్కువ బడ్జెట్‌లో అయితే అంత తక్కువ బడ్జెట్‌లోనే ప్రొడక్ట్స్‌ననేది పెట్టడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి కంపల్సరీగా Meeshoలో ఎలా జీఎస్టీ లేకుండా రిజిస్టర్ అవ్వాలో ఆ వీడియో అయితే కంపల్సరీగా మీకు వీడియోతో ముందుకైతే వచ్చేస్తాను నెక్స్ట్ వీడియోలో. Stay tune to our channel అండి. Thanks for watching. Bye bye.